Welcome to seven news Telugu.
ప్రభుత్వ వైన్ షాపుల వద్ద సిబ్బంది నిరసన. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాటనకొండ మండలం ప్రభుత్వ వైన్ షాపుల వద్ద వైన్ షాపుల సిబ్బంది నిరసన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి నోటిఫికేషన్ విడుదల చేసి పదిహేను వేల మందికి ఇంటర్వ్యూలు చేసి తమకు ఉద్యోగాలు కల్పించారని, ఉద్యోగుల వల్ల తమ కుటుంబాలను పోషించుకునే వాళ్ళమని మీడియాకు తెలిపారు. ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వ వైన్ షాపులను బంద్ చేసి ప్రైవేటీకరణ చేసే ఉద్దేశంతో మా బ్రతుకులను చిన్నాభిన్నం చేశారని వారు మీడియాతో వాపోయారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు మమ్మల్ని గుర్తించి మాకు ఉద్యోగాలు కల్పించాలి అంటూ ప్రభుత్వాన్ని కోరుతున్నట్లుగా తెలియజేశారు.
రైట్.
రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు ఈరోజు కాట్రేనికోన మండలం అలాగే మన ముమ్మిడివరం సర్కిల్లో అన్ని షాప్స్ క్లోజ్ చేయడం జరిగింది. ఎందువల్లనంటే మాకు ఒకటో తారీఖుతో అనేది మాకు నిబంధనలు అనేది మాకు ముగియనున్నది. దానివల్లనే మేము ఈ రోజున షాపులన్నీ మేము బంద్ చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా మాకు ఎటువంటి ఉద్యోగ భద్రత అవకాశం అనేది మాకు కల్పించే విధంగా ఏ మాట కూడా చెప్పలేదు. మేము కరోనా టైంలో కూడా ఐదు సంవత్సరాల నుంచి కరోనా టైంలో కూడా ప్రాణాలు తెగించి కూడా మా ఉద్యోగాలకి మేము భద్ర న్యాయం చేసాం. అదేవిధంగా మాకు ఈ సెక్టర్లో కాకపోయినా వేరే సెక్టర్లో ఏదో ఒక మాకు జాబు భద్రత కల్పిస్తారనేసి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఈ రోజు నిరసనగా మా కాట్రేనికోన మండలం నుంచి సూపర్వైజర్స్ అండ్ సేల్స్ మెన్ నిరసన వ్యక్తం తెలియజేస్తాం.
నమస్కారం. ఈరోజు Andhra Pradesh State Beverage Corporation Limited Union పిలుపు మేరకు ఈరోజు కాట్రేనికోన మండలంలో ఇలా బంద్ నిమిత్తం మేము స్ట్రైక్ చేస్తున్నాం. ఎందు నిమిత్తం అంటే డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి వైన్ షాప్ ఏదైతే పాలసీ ఉందో అది నిన్నటితో ముగియున్నది. కావున ఈరోజు ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ ఈ ఎలక్షన్ జరిగిన తర్వాత కూడా మాకు గవర్నమెంట్ మారిన తర్వాత కూడా ఎటువంటి మా ఉద్యోగ భద్రత గురించి ఎటువంటి స్పందన లేదు. మేము కూడా గవర్నమెంట్ని మా డిపో పరిధిలో ఉన్నటువంటి అన్ని అన్ని విధాలుగా కూడా సపోర్ట్ చేసాం. కాకపోతే మాకు ఎటువంటి స్పందన గవర్నమెంట్ నుంచి లేదు. కావున ఇప్పుడు ఇప్పుడు నిన్నటితో పాలసీ అయిపోయినందున కాబట్టి మేము ఇక్కడి నుంచి కూడా షాపులు తీయకుండా ఈ విధంగా స్ట్రైక్ చేస్తున్నాం. ఇక్కడి నుంచే కాదు, మొత్తం రాష్ట్రంలో ఉన్న పదిహేను వేల మంది కూడా వైన్ షాప్ సిబ్బంది అంతా కూడా ఇలాగే స్ట్రైక్ చేస్తున్నాం. ఎందుకంటే నిన్నటితో పాలసీ అయిపోవడం వల్ల ఈరోజు కూడా స్ట్రైక్ చేయడం జరుగుతుంది. మాకు ఏదైనా కని ఇదే సెక్టర్లో కాకుండా ఏదో ఉద్యోగ భద్రత ఈ పదిహేను వేల కుటుంబాలు ఆర్థిక పరోక్షంగా కూడా ఇంకా ఎన్నో వేల మంది మా వెనకాల మా కుటుంబాలు కూడా ఆధారపడి ఉన్నాయి. కాకపోతే ఈ వైన్ షాప్లో కాకుండా పాలసీ ఏదైనా గవర్నమెంట్ ఏ డిసిషన్ తీసుకున్నా పర్లేదు, కాకపోతే మాది ఏదో సెక్టర్లో పదిహేను వేల మందికి కూడా ఉద్యోగాలు కల్పించాలని మా ఆవేదన ఈ రకంగా వ్యక్తం చేస్తున్నాం.